హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. శ్యామ్ సంతోషంగా thank you sir అని అంటూ వాళ్ళు వెళ్ళగానే విక్రాంత్ని హత్తుకొని మొత్తానికి సాధించావురా అని, అయినా మీటింగ్ మధ్యలో ఎందుకురా అలా వెళ్ళిపోయావు అని అడిగాడు. అది అంటూ విక్రాంత్ జరిగింది చెప్పాడు శ్యామ్కి. అవునా, మరి ఆ నెంబర్ ఎవరిదో కనుక్కున్నావా అని అడిగాడు శ్యామ్. అదే పనిలో ఉన్నారా అని అంటుండగానే అతని ఫోన్ రింగ్ అయింది. ఇదిగో వాళ్ళే ఫోన్ చేస్తున్నారు అని లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పింది విని అవునా, ఓకే thanks అండి అని ఫోన్ పెట్టేశాడు. ఏరా ఏమైంది అని అడిగాడు శ్యామ్. నెంబర్ తెలియలేదు కానీ లొకేషన్ మాత్రం చెప్పారు అని వాళ్ళు చెప్పిన అడ్రస్ చెప్పాడు. అది విని శ్యామ్, రే ఇది ఆ అనామిక పిఏ ఉంటున్నా ఇంటి అడ్రస్ రా, ఒకవేళ ఆ అనామిక ఏమన్నా చేసిందంటావా అని అన్నాడు శ్యామ్. లేదురా, వాళ్ళు ఎందుకు చేస్తారు, అయినా నాకు అబద్ధం చెప్పడం వల్ల వాళ్ళకి ఏం కలిసి వస్తుంది అని అన్నాడు విక్రాంత్. అదేంట్రా అలా అంటావు, నువ్వు రావడం ఒక్క నిమిషం లేట్ అయ్యుంటే ఈ ప్రాజెక్ట్ మన చేయి జారిపోయేది, దానివల్ల మనకి ఎంత లాస్, నిన్ను బాధ పెట్టడం ఏడిపించడమే కదా ఆవిడకి అలవాటు, అందుకే నేనంత నమ్మకంగా చెప్తున్నాను, పైగా అడ్రస్ కూడా అదే నిరూపిస్తుంది అన్నాడు శ్యామ్. ఏమోరా, ఈ ఫీల్డ్లో ఎవ్వరినీ నమ్మలేము, మనకి బిజినెస్ శత్రువులు చాలామందే ఉన్నారు, వాళ్ళలో ఎవరైనా కావచ్చు, మనకి ఆ అనామికకి పడదు కాబట్టి వాళ్ళు ఇలా ప్లాన్ చేసి ఉండొచ్చు, అయినా పోతే పోయిందిరా ప్రాజెక్ట్, ఇది కాకపోతే ఇంకొకటి, సుధ క్షేమంగా ఉంది అది చాలు అన్నాడు. అవునరా నిజమే, వదిన సేఫ్గా ఉంది, అదే మనకి అసలైన హ్యాపీనెస్ అని. రే ఎలానో ప్రాజెక్ట్ ఓకే అయింది కదా, మరి పార్టీ అన్నాడు శ్యామ్. రే చంపుతా, అయినా నేను ఇంటికి వెళ్ళాలరా, బన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాడు అన్నాడు విక్రాంత్. వెళ్దో లేరా, నేనేమన్నా నైట్ అంతా ఉండిపోమంటున్నానా, జస్ట్ 1 అవర్ ఎక్స్ట్రా అంతేగా, ప్లీజ్ రా ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతుంటే ఇంకా శ్యామ్ మాట కాదనలేకపోయాడు విక్రాంత్. ఇక ఇంట్లో అందరూ భోజనాలు చేసిన సుధా మాత్రం ఏమీ తినకుండా విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. పైకి మామూలుగా ఉన్న మనసులో మాత్రం అనామిక మాటలే గుణపంలా గుచ్చుకుంటున్నాయి. బన్నీ పడుకోవడంతో ఒంటరిగా గార్డెన్లో కూర్చొని ఉంది సుధా. భానుమతి పడుకోవడానికి వెళ్తూ సుధని చూసి ఆమె దగ్గరికి వచ్చింది. అమ్మ సుధా, ఏంటి తల్లి ఇలా చీకట్లో ఒంటరిగా కూర్చున్నావు అని అడుగుతూ ఆమె పక్కనే కూర్చుంది. ఏమో బామ్మగారు, నాకు తోడు ఈ చీకటే అనిపిస్తుంది అంది సుధా బాధగా. అదేంటి తల్లి అలా అంటున్నావు, నువ్వు ఇంటికి వెలుగు తెచ్చిన దేవతవి తల్లి, అలాంటిది నీకు చీకటి తోడేమిటమ్మా అంది భానుమతి.
అవును బామ్మగారు, మీరు చెప్పింది నిజం. నేను కేవలం ఈ ఇంటికి వెలుగు తెచ్చిన దేవతని. కానీ నా భర్త మనసులో మాత్రం ఎప్పటికీ ఆ స్థానం సంపాదించుకోలేని దురదృష్టవంతురాల్ని అంది సుధా కన్నీళ్లు పెట్టుకుంటూ. అయ్యో నా బంగారు తల్లి, ఈ కన్నీళ్ళేంటమ్మా అని కళ్ళు తుడుస్తూ, ఏమైంది తల్లి, ఎందుకింత బాధపడుతున్నావు అని అడిగింది భానుమతి. ఆవిడ అలా అడగగానే అప్పటి వరకు దాచుకున్న బాధ కన్నీళ్ల రూపంలో బయటికి పంపిస్తూ బామ్మగారు అని హత్తుకొని ఏడ్చింది సుధా. అరే ఏమైంది తల్లి నీకు, ఎవరేమన్నారు, ఇప్పుడు ఏమైందని అలా ఏడుస్తూ ఉన్నావు అని అడుగుతూ ఉంటే సుధా జరిగింది గుర్తు తెచ్చుకొని, బామ్మగారు నేను ఎప్పటికీ ఆయనకి భార్యని కాలేనా, కేవలం బన్నీకి తల్లిని మాత్రమేనా అంది సుధా. అవే మాటలు తల్లి, ఎవరన్నారు నువ్వు బన్నీకి తల్లివి మాత్రమే అని? లేదు, నువ్వు మా విక్రాంత్కి భార్యవే కాదు, ఈ ఇంటి మహాలక్ష్మివి తల్లి, ఇంకెప్పుడు అలా అనకు తల్లి అంది భానుమతి. లేదు బామ్మగారు, జరిగేవన్నీ చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది అని అంది సుధా. జరిగేవన్నీనా, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగింది భానుమతి. అది బామ్మగారు అని చెప్తూ ఉండగా అప్పుడే ఒక కారు వచ్చింది గేట్ దాటి. అది విక్రాంత్ కారు కాదు. వచ్చింది ఎవరా అని చూస్తుండగా కారులో నుంచి అనామిక, తనతో పాటు విక్రాంత్ దిగారు. విక్రాంత్ పూర్తిగా తాగిన మత్తులో ఉన్నాడు. అనామిక తూగుతూ ఉన్న విక్రాంత్ని తీసుకొని వస్తుంటే ఇద్దరిని అలా కలిపి చూసిన సుధ కాళ్ళ కింద భూమి కంపించింది. భానుమతి కూడా వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయ్యి ఏం మాట్లాడలేక అలానే ఉండిపోయింది. అనామిక విక్రాంత్ని సుధ దగ్గరికి తీసుకొచ్చి, ఏంటి చెల్లి ఇది, విక్రాంత్ని ఇలా వదిలేయడమేనా, తన గురించి పట్టించుకోవాలా వద్దా? అతని భార్యనని పేరుకు చెప్పుకుని తిరగటమే కాదు, భర్తకు అన్ని విధాలా భార్య అవ్వాలి. బహుశా మీ మధ్య ఏదన్నా డిస్టర్బెన్స్ ఉందనుకుంటా, అందుకే పాపం విక్రాంత్ తన బాధను ఎవరితో పంచుకోవాలో తెలియక నా దగ్గరికి వచ్చాడు అని, ఇదిగో నా విక్రాంత్ జాగ్రత్త అని చెప్పి సుధా దగ్గరికి వచ్చి చెవిలో చిన్నగా, బాగా అలసిపోయాడు, తనని డిస్టర్బ్ చేయకు అని విక్రాంత్ బుగ్గపై ఉన్న తన స్టిక్కర్ తీసి పెట్టుకుంది. ఆమె మాటలు చేష్టలతో సుధని ఇంకా ఏడిపిస్తుంది అని అర్థమై, నా మనవడిని తీసుకొచ్చినందుకు thanks, ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది భానుమతి కోపంగా. ఏంటి బామ్మ, ఎప్పుడు నన్ను వెళ్ళిపోమనడమేనా, ఒక్కసారైనా ఉండమనరా అంది అనామిక. గుడిలో ఉండాల్సింది ఇలాంటి దేవతలు కానీ నీలాంటి దయ్యాలు కాదే అంది భానుమతి అనామికకి కోపాన్ని చూపిస్తూ.
అచ్చా అవునా, మీకు ఒక విషయం తెలుసా? గుడి ఎంత పెద్దదైనా ఎంత పవిత్రత ఉన్నా ఆ గుడిలో దైవం ఉంటేనే దానికి విలువ. ఒక్కసారి ఆ గుడిలో ఉన్న దైవం బయటికి వచ్చిందంటే అది గుడి కాదు కదా, బడి కూడా కాదు అంది. ఆమె మాట్లాడింది విక్రాంత్ గురించి అని సుధకు అర్థమైంది. చేసిన సాయం చెప్పిన సూక్తులు అయిపోతే ఇక వెళ్ళు అంటూ భానుమతి చెయ్యి చూపించింది. వెళ్తాలే అంటూ ఒక అడుగు వేసి, కానీ తొందరలోనే మీరే వచ్చి మీ ఇంటికి నన్ను రమ్మంటారేమో చూసుకోండి మీ మనవడిని అని చెప్పి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మ సుధా, దాని మాటలు ఏం పట్టించుకోకు తల్లి, ముందు వీడిని గదిలోకి తీసుకుపదా అని ఆవిడ కూడా విక్రాంత్ మరో చెయ్యి పట్టుకోబోతుంటే, వద్దు బామ్మగారు నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళండి అని విక్రాంత్ని పట్టుకొని లోపలికి తీసుకొచ్చింది సుధా. పైన రూమ్కి తీసుకెళ్లడం వీలు కాదు అని కిందనే ఉన్న గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళి పడుకోబెట్టింది. షూస్ తీస్తూ ఉండగా విక్రాంత్, లవ్ you బంగారం, నిన్ను నేను ఎప్పటికీ వదులుకోలేను, ఎవరొచ్చినా సరే నేను కేవలం నీ వాడిని మాత్రమే అంటూ కలవరిస్తున్నాడు. అదంతా విన్న సుధా అతను మాట్లాడేది అనామిక గురించి అనుకుని నేలపై ఒరిగి కుమిలిపోయింది. అనామిక హ్యాపీగా సాంగ్స్ వింటూ డ్రైవ్ చేసుకుంటూ అంతకుముందు జరిగింది గుర్తు చేసుకుంది. అసలు విక్రాంత్ అనామికను ఎలా కలిశాడో చూద్దాం. శ్యామ్ విక్రాంత్ని పార్టీ అడగగానే ఇద్దరూ కలిసి ఒక పబ్కి వెళ్తారు. అప్పుడే అదే పబ్కి అనామిక ఫ్రెండ్ కూడా వస్తుంది. అక్కడ విక్రాంత్ని చూడగానే ఆమెకు ఫోన్ చేసి విషయం చెప్తుంది. అంతా విన్న అనామిక తన క్రూయల్ మైండ్తో ప్లాన్ చేసి ఆమెకు వివరిస్తుంది. అది విన్న ఆమె ఫ్రెండ్, వావ్ నువ్వు సూపరే అంటూ ఆమెని పొగిడి ఫోన్ పెట్టేసి అక్కడ సర్వ్ చేసే వెయిటర్ దగ్గరికి వెళ్తుంది. అతనికి కొంత మనీ ఇచ్చి ఏదో ప్యాకెట్ ఇస్తుంది డ్రింక్లో కలపమని. అదొక మత్తు పదార్థం. ఆమె చెప్పింది చేయడానికి ఆ వెయిటర్ ముందు భయపడిన తర్వాత డబ్బుని చూడగానే కళ్ళు తిప్పుతూ ఓకే మేడం అని ఆమె ఇచ్చిన ప్యాకెట్ని విక్రాంత్కి ఇచ్చే డ్రింక్లో కలిపేస్తాడు. విక్రాంత్ వాళ్ళు ఆర్డర్ చేయగానే అతను డ్రింక్స్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాడు. డబ్బుని చూసి ధైర్యంగా ఆ పని చేయడానికి ఒప్పుకున్న సర్వ్ చేసేటప్పుడు మాత్రం అతని చేతులు వణుకుతాయి. అది గమనించిన శ్యామ్ అతని వైపు చూసేసరికి నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఉన్నాడు ఆ వెయిటర్. శ్యామ్కి అతని ప్రవర్తనపై అనుమానం వచ్చి విక్రాంత్ ఆ డ్రింక్ సిప్ చేయబోతుంటే తనని తాగనివ్వడు. ఏమైంది శ్యామ్, ఎందుకు ఆపావు అని అడిగాడు విక్రాంత్. ఒక్క నిమిషం రా అని ఆ వెయిటర్ వైపు తిరిగి, రే ఇందులో ఏమన్నా కలిపావా అని అడిగాడు. కలపడం ఏంటి సార్, నేనేమీ కలపలేదే అని అన్నాడు వాడు పైకి గంభీరం నటిస్తూ. ఓ అవునా, అయితే నువ్వు ఇందులో ఏం కలపలేదు కదా అని అడిగాడు. అమ్మతోడు సార్, నేనేమీ కలపలేదు అన్నాడు వాడు అబద్ధాన్ని నిజమని వాదిస్తూ.
సరేరా, అయితే అందులో నువ్వేమీ కలపలేదు కదా, అయితే నువ్వే ఈ డ్రింక్ తాగు అని అతనికి ఇచ్చాడు శ్యామ్. శ్యామ్ అలా అనగానే ఆ వెయిటర్ అదంతా చూస్తున్న అనామిక ఫ్రెండ్ కూడా షాక్ అయ్యారు. నేనా? నేనెందుకు సార్ తాగటం, అయినా అది మీరిచ్చిన ఆర్డర్, మీరే తాగండి అన్నాడు వాడు కొంచెం భయపడుతూ. అవును, మేమిచ్చిన ఆర్డరే కదా, అందుకే నిన్ను తాగమంటున్నాను, తాగు అన్నాడు శ్యామ్ వాడికి గ్లాస్ ఇస్తూ. సార్ అది కాదు సార్ అని ఆ వెయిటర్ అంటుంటే, రే నువ్వు నిజంగా ఇందులో ఏం కలపకపోతే ఎందుకు ఇంతలా భయపడుతున్నావు తాగడానికి? అంటే నువ్వు డెఫినెట్గా ఇందులో ఏదో కలిపావు అనేగా అన్నాడు శ్యామ్ కొంచెం కోపంగా. అయ్యయ్యో లేదు, నేను నిజంగా ఏమీ కలపలేదు అన్నాడు వాడు. అయితే నీ నిజాయితీకి పరీక్ష అనుకోరా, నువ్వు ఇప్పుడు ఇది తాగావనుకో నేను నమ్ముతాను, లేదనుకో ఇప్పుడే ఇక్కడే నిన్ను పాతరేస్తాను, అందుకే మూసుకొని తాగుతావో లేదంటే నా చేతిలో దెబ్బలు తింటావో నీ ఇష్టం అని గ్లాస్ అక్కడ పెట్టేశాడు శ్యామ్. తాగకపోతే నిజంగా చంపేసేలా ఉన్నాడని ఆ వెయిటర్ వేరే దారి లేక ఆ డ్రింక్ తాగాడు. అప్పుడు కానీ శ్యామ్ ఊరుకోలేదు. వాడు డ్రింక్ మొత్తం తాగి, చాలా సార్ ఇప్పటికైనా నన్ను నమ్ముతారా అన్నాడు ఆ వెయిటర్. చెప్పింది చేసావు కాబట్టి నమ్ముతాలేరా, ఇప్పుడు వెళ్ళి ఇంకో డ్రింక్ తీసుకురా అన్నాడు శ్యామ్. సరే సార్ అంటూ వాడు వెళ్ళేసరికి అనామిక డ్రగ్ కలిపిన డ్రింక్స్తో రెడీగా ఉంది. ఆ వెయిటర్ అవి తీసుకుంటూ, మీరు నిజంగా గ్రేట్ మేడం, అసలు లాస్ట్ మినిట్లో భలే మార్చేశారు బాటిల్, లేదంటే ఆ డ్రగ్ కలిపిన డ్రింక్ నేను తాగేవాడిని అన్నాడు. పొగిడింది చాలు కానీ వెళ్ళి చెప్పిన పని చెయ్యి అంది అనామిక పొగరుగా. ఓకే మేడం అని వాడు వెళ్ళగానే, వాడు చెప్పింది నిజమే కదే, అసలు అలా ఎలా గెస్ చేశావు ఆ శ్యామ్ అలా అంటాడని అంది ఆమె ఫ్రెండ్. దానికి అనామిక సమాధానంగా, ఆ శ్యామ్కి స్వామి భక్తి చాలా ఎక్కువే, రాముడికి హనుమంతుడిలా ఎప్పుడూ అతని సంతోషం క్షేమమే కోరుకుంటాడు. నీతో మాట్లాడినప్పుడు నార్మల్గా ఉన్నా తర్వాత ఆ వెయిటర్ ఫేస్లో టెన్షన్ చూశాను. ఆ శ్యామ్ చాలా షార్ప్, అందుకే ముందు చూపుతో బాటిల్ మార్చేశా అంది కళ్ళకి గాగుల్స్ పెట్టుకుంటూ. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.